చౌదరి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రభాకర్ చౌదరి ఉన్నారు. సార్, ఏంటి దాదాపు 3 లిస్టులు వచ్చింది, అప్పుడు కూడా మీ పేరు రాలేదు. ఇవాళ వచ్చినటువంటి లిస్టులో కూడా మీ పేరు కాకుండా దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం అర్బన్ అభ్యర్థిగా టీడీపీ అధిష్టానం ప్రకటించింది. ఎలా చూస్తారు? ఇప్పటికే పార్టీ కార్యాలయం కావచ్చు, ఇంటి దగ్గర ఉండి జెండాలు, కరపత్రాలు అన్నీ కూడా తగలబెట్టిన పరిస్థితి.
ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఎందుకంటే ఒక నాయకుడని విశ్వసించి, అదేవిధంగా 5 సంవత్సరాలు కార్యకర్తలు అనేక కేసులు బనాయించినా కూడా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళంతా కూడా నన్ను నమ్మి, చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఈ నియోజకవర్గంలో ఎవరికి చేతనైనంత ఖర్చు పెట్టుకొని, తర్వాత నాకు వీలైనంత మేర ఈ నియోజకవర్గంలో డబ్బు ఖర్చు పెట్టి వ్యయ ప్రయాసాలకు వచ్చి మా సొంత పనులు కూడా పక్కన పెట్టి చేశాం.
మీకు ముందే ఏమన్నా చెప్పారా టికెట్ రావట్లేదన్న సంకేతాలు అలాంటివి ఇవ్వడం జరిగిందా? వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తున్నారని నా పేరు ప్రతిపాదించమని కానీ ఏమన్నా?
నేను చంద్రబాబు నాయుడు ఇలాంటి నిర్ణయం తీసుకుంటానని నా కల్లో కూడా ఊహించలే. ఎందుకంటే కర్నూలు, నంద్యాల 2 పార్లమెంట్లో పనిచేశాం. అదేవిధంగా మదనపల్లి బొమ్మంటే పోయా, కడపకు బొమ్మంటే కడపకు పోయి వచ్చాం, తమ్మలపల్లి పోయమంటే పోయి వచ్చాం. రాయలసీమలో ఎక్కడ ఏం అవసరం ఉన్నా కూడా నేను పోయి వచ్చడం జరిగింది. నా బాధ అది కాదు. ఒక అబ్బాయి పురుగుల మందు మింగి హాస్పిటల్ అడ్మిట్, ఒక ఆమెకు మీరే చూశారు ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చి కింద పడిపోయింది, ఇంకోటి ఫిట్స్ వచ్చి పడిపోయారు. అంటే కార్యకర్తల మనోభావాలు కూడా గుర్తించకుండా అధినాయకుడు ఉన్నాడంటే నిజంగా ఇది ఒక ఏమనాలో నాకు అర్థం కావడం లే. అందుకనే వీళ్ళందరినీ కూడా ఈరోజు కొంత శాంతపరిచి రేపు 10 గంటలకి ఒక ప్రెస్ సమావేశం పెడుతున్నా. కొన్ని వాస్తవాలు, కష్టాలు, నష్టాలను కూడా వివరించాలనుకున్నా, సమాజానికి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నా. ఎందుకంటే కుళ్ళు పట్టినటువంటి సమాజం, అరుంధతి రాయ్ గారు ఒకటి చెప్పారు, పార్టీలన్నీ కంపెనీల కింద మారాయని. ఈ విధమైనటువంటి అన్నీ చూసినప్పుడు నా విషయంలో నాతో 5 సంవత్సరాలు అన్ని పనులు, వ్యాపారాలు నష్టపోయాం.
ఈవెన్ కార్యకర్తలు కూడా ఇవాళ మీరు చెప్తే ఆగే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా పార్టీ కార్యాలయం మీద కూడా మీ వాళ్ళందరూ కూడా దాడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
అదే చెప్పితే కూడా నా మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే అంత ఆగ్రహవేశాల్లో ఉన్నారు, ఇది దుర్మార్గం అని. నిన్న యువగళం కానీ శంకారం అనంతపురంలో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ప్రతి పైసా మేము ఖర్చు పెట్టుకున్నాం. తర్వాత కార్యకర్తలంతా విశ్వసించారు. మొన్న మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలంటే భయపడేటువంటి పరిస్థితిలో ప్రతి చోట పోటీ పెట్టాం. ఎవరో చెత్త వెధవల యొక్క ఇన్ఫర్మేషన్ కోసం, అదేవిధంగా ఏమిటికి లోబడ్డారో, ఏమిటి ఏ ప్రలోభానికి లొంగారో, దేనికి లొంగారో కూడా ఆ వివరాలను కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
నిన్న కూడా చంద్రబాబు వచ్చినప్పుడు మీరు కలిశారు కదా, ఏమన్నా చెప్పడం జరిగింది?
నాకు చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పలేదు, ఎక్కడా కలవలేదు. 2004లో కూడా ఇదే చేశాడు. అంటే ఒక మనిషి నా విషయమే కాదు, ఒక ఇన్ఛార్జ్గా నేను ఒక ఉత్తరం, బహిరంగ ఉత్తరం రాస్తున్నా రేపు, బహిరంగ ప్రకటన చేస్తున్నా రేపు 10 గంటలకు ప్రెస్ మీట్ పెట్టాం. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా శ్రేయభిలాషుల్ని, అదేవిధంగా ఎవరైతే నాతో సేలేరో ఇంతకుముందు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఓట్లేసారో అందరూ కలిసి ఒక సమావేశం పెట్టి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం త్వరలోనే. దానికి ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా నేను ఏర్పాటు చేస్తాను.
మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో నిరాశగా ఉన్నారా, లేకపోతే అనంతపురం ఎంపీకి సంబంధించిన విషయంలో కూడా?
ఎంపీది ఇదే అని కాదు, అనంతపురం జిల్లాలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. చాలా నియోజకవర్గాల్లో కూడా అంటే మౌనం వహించాం. అదేవిధంగా అనంతపురంలో తీసుకున్న నిర్ణయం అయితే దారుణమైన. ఎవడైనా 5 ఏళ్లలో పనిచేసిన ఒక కార్యకర్త కనపడలేదా? ఒక 5 ఏళ్లలో కనపడినటువంటి కష్టపడినటువంటి కార్యకర్తను కనపడలేదా? ఇదే సామాజిక వర్గంలోనే ఒక వ్యాపారస్తుని పెట్టుబడిదాన్ని తీసుకొని వస్తే ఎంత దౌర్భాగ్యమైనది.
ప్రభాకర్ చౌదరి వర్గులు అయితే మాత్రం చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేపు 10 గంటలకు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తా అంటున్నారు ప్రభాకర్ చౌదరి. అయితే టీడీపీ కార్యాలయం కావచ్చు, ప్రభాకర్ చౌదరి ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తల ఆగ్రహావేశంతో ఊగిపోతున్న పరిస్థితి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండాలు, అదేవిధంగా చంద్రబాబు ఫ్లెక్సీలతో పాటు పార్టీ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి తగలబెట్టిన పరిస్థితి. కొంత ఉద్రిక్తత అయితే మాత్రం అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో చిచ్చు రేపిందని చెప్పుకోవాలి.
Right Naresh, Anantapuram urban ticket ప్రస్తుతం టీడీపీకి దక్కకపోవడంతో ప్రభాకర్ చౌదరి వర్గం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఏకంగా కన్నీళ్లు పెట్టుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. టికెట్ రాకపోవడంతో టీడీపీ ఆఫీస్ పై ఆయన అనుచరులు దాడి చేశారు. ఆఫీస్లో ఫర్నిచర్ మొత్తం కూడా బయటకు తీసుకొచ్చి ఇలా తగులబెట్టేశారు. ఫ్లెక్సీలు, కుర్చీలు, టేబుళ్లు సహా మిగిలిన ఫర్నిచర్ ని బయటపడేసి నిప్పంటించారు కార్యకర్తలు. అనంతపురం అర్బన్ టికెట్ దగ్గుబాటి ప్రసాద్ కి కేటాయించారు. అయితే ఇన్నాళ్లు అదే టికెట్ పై ఆశలు పెట్టుకున్నారు ప్రభాకర్ చౌదరి. ఖచ్చితంగా తన భవిష్యత్ కార్యాచరణపై ఒక క్లారిటీ ఇస్తాను అంటున్నారు.